ఆదివారం సాయంత్రం అయితే చక్కగా మేము డీమార్ట్కి అయితే వెళ్ళామండి. చూసారు కదా, D-Mart దగ్గర బయట అంతా కూడా పిల్లలు పానీపూరి బండి దగ్గర, ఇలా నూడిల్స్ బండ్ల దగ్గర మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు కదా. మేమైతే ఆటో పార్కింగ్ చేసిన తర్వాత చల్లగా లోపలికి బయలుదేరాము. బయట ఇదంతా కూడా అందరూ టిఫిన్ బండ్ల దగ్గర ఇలా తింటూనే కనిపిస్తున్నారు. మా పిల్లలు వాళ్ళు తింటూ ఉంటే మాకు కావాలని అడుగుతూ ఉన్నారు. అయితే చక్కగా చల్లగా ముందు ఏదైనా తాగుదాం, తర్వాత తిందాంలే అనేసి పిల్లల్ని అయితే ఇలా జ్యూస్ షాప్ దగ్గరికి తీసుకొచ్చేసాను. ఇక్కడ చూసారు కదా, soda, butter milk, orange rocks ఇవన్నీ కూడా 10 రూపాయలంట. మేక్ టైల్స్ అనేసి ఇవన్నీ సుగంధ ద్రవ్యాల్లో ఉందండి. అవైతే 20 రూపీస్. అలాగే మిల్క్ షేక్స్ అవి కొంచెం రేట్ ఎక్కువగా ఉన్నాయి, కానీ నేను అవి ఏమీ తీసుకోలేదు. ఓన్లీ నిమ్మ సోడా తీసుకున్నాను మాత్రం. అది మంచిగా చల్లదనానికే కాకుండా రేట్ కూడా తక్కువగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ రోజంతా పిల్లలు తింటూనే ఉన్నారు అనేసి నేను ఇంకా చల్లగా ఉంటుంది కదా అని నిమ్మ సోడా తీసేసుకున్నాను. ఇంకా డీమార్ట్లో మన బ్యాగ్ కాకుండా వాళ్ళ బ్యాగ్ అయితే ఇచ్చారు కదా, ఆ బ్యాగ్ తగిలించుకుని మా పాప చూసారు కదా మంచి స్టైల్గా లోపలికి బయలుదేరింది. లోపల అయితే ఇలా ఉందండి ఎంట్రన్స్లోనే. ఇంకా ఎంట్రన్స్లోనే మనకైతే కనుక బాదం పప్పు, జీడిపప్పు ఇలాంటివి క్రిస్మస్ అన్నీ కూడా ప్యాకింగ్ చేసి పెట్టారండి. పిస్తా అన్నీ ఆరు రకాల డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇక్కడ ప్యాకింగ్లోనే ఉన్నాయి. ఆఫర్ పెట్టారనుకుంటాను. ఇది కేజీ అయితే కనుక 1200 ఎంతో ఉంది. ఇంకా నేను అవేమి డీమార్ట్లో తీసుకోను. ఒకవేళ జీడిపప్పు, బాదం పప్పు తీసుకోవాలనుకుంటే కిరాణా హోల్సేల్ షాప్ ఉంటుంది కదా, అటువంటి దాని దగ్గర తీసుకుంటానండి. ఇంక డీమార్ట్లో మనం అంత తీసుకునే బడ్జెట్ కూడా ఉండదు కదా. శనగల ప్యాకెట్ అయితే భలే చేశారు కదా, ప్యాకింగ్ కానీ శనగలు కానీ చాలా ఫ్రెష్గా బాగున్నాయి, తీసుకోవాలి కంపల్సరీ. ఇంకా D-Mart విషయానికి వస్తే కనుక నెంబర్ 1 అందరూ ఉండే ప్లేస్ అయితే కనుక ఇలా బట్టల దగ్గరే ఉంటారండి. ఎందుకంటే అంత క్వాలిటీగా ఉంటే బాగుంటాయి కూడానండి, మంచి రేటుకి కూడా ఇస్తారు. నేనైతే స్కార్ఫ్స్ తీసుకోవాలనుకుని నాకు మ్యాచింగ్ చున్నీ తీసుకుందాం అనేసి వచ్చాను, కానీ మ్యాచింగ్ ఏం కనిపించలేదు. చాలా బాగుంటాయండి. ఇంకా పిల్లల బట్టల దగ్గర అయితే ఇప్పుడు అందరూ ఇంకా గుంపులు గుంపులుగా ఉన్నారు, ఇంకా అస్సలు ఖాళీ లేదు. పిల్లలకైతే నైట్ ప్యాంట్లు కానీ పై టాప్స్ కానీ తీసుకుందాం అనేసి వచ్చాను. కింద స్కర్ట్ల మీదకి ఏదైనా బాగుంటాయి కదా జీన్ ప్యాంట్ల మీదకి అవి అనేసి. అందులోని బయటకు వెళ్ళడానికి ఇప్పుడు సిప్స్ వర్క్స్ ఉన్నాయి కానీ ఫ్రాక్స్ కానీ ఏదైనా లేసులు ఉండేవి వేసుకోవడానికి ఇష్టపడరు ఎవరైనా కానీ. ఇంక ఇలా టీ షర్ట్లు అయితే బయటికి ఇంటి దగ్గర వేసుకోవడానికి బాగుంటాయని తీసుకోవడానికి అనేసి వచ్చేసాము. అయితే మా ఆయన గారు బెడ్షీట్స్ అయితే మంచి మోడల్గా ఉంది, ఇదేంటో ఒకసారి చూడు, ఆల్బమ్ ఉండేటట్లు ఉన్నది అనేసి చూపిస్తూ ఉన్నారు. కానీ రేట్ అయితే చూసారు కదా. ఇంకా మనము మెయిన్ విషయానికి వస్తే కనుక డీమార్ట్లో ఇప్పుడు స్పెషల్ ఏంటంటే సమ్మర్ మేళా అంటండి. వాటర్ బాటిల్ మీద ఎక్కువ నడుస్తుంది. సగానికి సగం D-Mart మొత్తం వాటర్ బాటిల్స్తోనే నింపేశారు. అన్ని రకాలు కూడా మోడల్గా స్టీలు, ప్లాస్టిక్, ఇంకా వెరైటీ కలర్ఫుల్గా పిల్లలు అదే మంచిగా తాగడానికి అన్ని వాటర్ బాటిల్స్ చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇక్కడైతే కనుక బుక్స్ అదే పిల్లలు స్కూల్ కోసం అనేసి ఎరేజర్స్, పెన్సిల్స్ అన్నీ 20% డిస్కౌంట్ అయితే ఇచ్చేసారండి. ఇంకోటి ఏంటంటే నేను ఇక్కడ మా ఆయనగారు తీసుకున్న వాటర్ బాటిల్ అయితే ఎప్పటి నుండో తీసుకోవాలనుకుంటున్నాను. రేట్ కొంచెం ఎక్కువగా ఉందని నేను తీసుకోవడం మానేశాను, కానీ ఈసారి అయితే కంపల్సరీ తీసుకోవాలని తీసుకున్నానండి. దేనికోసం అయితే వాటర్ ఎక్కువ తాగట్లేదు. ఇంక ఈ బాటిల్ అయితే 2 లీటర్ల బాటిల్ అండి. ఇంకా తీసుకుని ఇంకా రోజుకు ఒక 2 లీటర్ల వాటర్ అన్నా తాగుదామనే ఉద్దేశంతో తీసుకున్నాను. పిల్లలకైతే మామూలుగా 20 రూపాయల వాటర్ బాటిల్ అయితే తీసుకున్నానండి. ఇంక ఇలా అయితే ఉంది రోజంతా. ఇంకా ఈ సమ్మర్లో మనకి మొత్తము వాటర్ బాటిల్తోని, అలాగే పిల్లలు స్కూల్ ఓపెనింగ్ అవుతాయి కదండి, దానికోసం మంచిగా టిఫిన్ బాక్స్ కానీ ఇలాంటి అదే ప్లాస్టిక్ బాటిల్ డబ్బాలన్నీ కూడా చాలా వెరైటీస్ వచ్చాయండి. కలర్ కలర్గా పిల్లలు మంచిగా ఆ డబ్బాని చూసే వాళ్ళు టిఫిన్ కానీ మన స్నాక్స్ కానీ ఏమైనా పెడితే తినే అంత మంచి మోడల్లో అయితే కనుక మనకి టిఫిన్ బాక్స్ అవి వచ్చేసాయి, స్నాక్స్ బాక్స్లు అవి. ఇంకా చూసారు కదా, ఇంకెక్కడ ఎటు సైడ్ వెళ్ళినా కానీ వాటర్ బాటిలే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మొత్తం D-Mart మొత్తం వాటర్ బాటిల్ పిల్లల టిఫిన్ బాక్సులతోనే నింపేశారండి. అందుకే మేము ఎక్కడికి వెళ్ళినా అయ్యే కనిపిస్తున్నాయి. ఒకవేళ మీరు వెళ్ళినా కానీ అయ్యే కనిపిస్తాయి, ఎందుకంటే అంత ఎక్కువగా వాటర్ బాటిల్ అయితే D-Mart నిండా పెట్టేశారు. ఈ బ్రష్ చూస్తే బాత్రూమ్ బ్రష్ అనుకోవద్దు, చిన్నగా ముద్దుగా భలే ఉంది కదా. ఇప్పుడు వాటర్ బాటిల్ క్లీనింగ్ చేసుకోవడానికి ఇలా ఉంది, భలే చాలా ముద్దుగా ఉందండి. ఇంక ఇలా అయితే ఉంది రోజు. మా ఆయన అయితే అంటున్నారు ఇంకా వెళ్దాం పద, ఎన్ని తీసేసుకుంటావు అనేసి. మేము తీసుకునేది ఏమీ లేదు కానీ తిరగడం ఎక్కువ. నేను ఇంకా వీడియో తీసుకోవడం కోసం అని ప్రతి చోట తిప్పుతూ ఉంటే వాళ్ళు అయితే అన్నీ నాకు చూపిస్తూ ఉన్నారండి. ఇంకో విషయం ఏంటంటే డిమార్ట్లో ఎన్నన్నా తీసుకోవాలని మనకు అనిపిస్తూ ఉంటుంది, కానీ నేనైతే ఎక్కువ తీసుకోనండి. ఇంకా ఏంటంటే పైన ఎన్ని తీస్తానో చాలా తీసుకోవాలనిపిస్తుంది. అవన్నీ తీసుకుని కిందకి పట్టుకుని వెళ్ళాక కౌంటర్ దగ్గర సగానికి సగం తీసేస్తానండి. మా ఆయన అంటారు మేము ఎందుకు ఇక్కడ వరకు మోసుకొచ్చి బదులు ఆ పైనే తీసుకోకుండా ఉండొచ్చు కదా అనేసి. మీలో ఎవరైనా అలా చేస్తారా ఫ్రెండ్స్? పైన ఎక్కువ తీసుకుని కింద కౌంటర్ దగ్గరికి వచ్చిన తర్వాత పడేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేసేయండి. ఇంకా అయితే ఇక్కడ వంట నూనె అయితే కనుక మనకి మంచి ఆఫర్ పెట్టారండి. ఎప్పుడూ ఆఫర్ ఉంటుంది, ఇప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ డిస్కౌంట్స్తో అయితే కనుక మొత్తం D-Mart నింపేశారు. ఇక్కడైతే చూసారు కదా జనం అయితే ఇలా ఉన్నారు, కౌంటర్ల దగ్గర అస్సలు ఖాళీ లేదు. మనకి ఇంకో విషయానికి వస్తే D-Mart నెంబర్ 1 డ్రింక్ బాటిల్ అయితే కనుక ఎవరైనా తీసుకోకుండా ఉండరు. ఎందుకంటే మనకి D-Mart సగానికి సగం రేటు తక్కువ చేసేస్తుందండి. అందుకనేసి డ్రింక్ కానీ ఎవరైనా తీసుకుంటూ ఉంటారు. కౌంటర్ దగ్గర మా పాపను పెట్టేశాను. ఇంకా మా వంతు వచ్చిన తర్వాత నేనైతే బిల్ చేసింది ఏం ఎక్కువ లేదండి, 1500 అనుకుంటాను. అవైనా కానీ చూసారు కదా ఎన్ని వస్తువులు ఉన్నాయో.
ఎక్కువ తీసుకోవాలన్నా తీసుకోలేం కదా. నేనైతే కనుక ఇలాగా నేను అనుకున్న బాటిల్ మాత్రం ఇప్పుడు తీసుకోగలిగాను. ఎప్పటి నుంచి అనుకుంటున్నానో, కానీ దీని రేటు 350 రూపాయలు ఎట్టు కొనలేక తీసుకోలేదు. ఇప్పుడైతే తీసుకున్నాను కంపల్సరీ. పిల్లలకి 20 రూపాయల వాటర్ బాటిల్ మాత్రం తీసుకున్నాను. కొన్ని టీ షర్ట్స్ తీసుకున్నాను. ఇంకా D-Mart దగ్గర ఐస్ క్రీమ్ అయితే ఫేమస్ కదా, ఇంకా అక్కడైతే కనుక స్టాక్ లేదంట, మళ్ళీ రమ్మన్నారు అనేసి ఇంకా మేము వెళ్ళిపోయి బయట తీసుకుందాం అనుకుంటున్నాం. ఇలా ఉంది లోపల D-Mart. ఇంకా లోపల ఎంత రష్గా ఉంటుందో బయట D-Mart బయట కూడా ఈ ఫ్యాన్సీ షాప్స్ ఉంటాయి కదండి అన్నీని, అక్కడ కూడా అంతకంటే ఎక్కువ రేటు జనం ఉంటారని చెప్పాలి. ఎందుకంటే లోపల ఇలాంటివి ఉండవు కదా, ఇలా చెవులు ఇలాంటివన్నీ ఫ్యాన్సీ ఐటమ్స్ ఏమి ఉండవు కాబట్టి బయట చాలామంది ఇంక ఇక్కడే ఉంటారు ఎక్కువ తీసుకోవడానికి. ఎందుకంటే కనుక డిమార్ట్లో ఎంత బిల్ చేస్తారో తెలియదు కానీ బయట మాత్రం ఇంకా ఈ ఫ్యాన్సీ షాపులో అస్సలు ఖాళీ ఉండదండి. కంపల్సరీ తీసుకోకుండా మాత్రం ఎవ్వరు వెళ్ళరు. నేనైతే కనుక అవి చిన్నగా గుండ్లు లాంటివి ఉంటాయి కదా, చౌలీలు కానీ ఏదో ఒకటి తీసుకునే వెళ్తానండి. ఇంకా లాస్ట్కి అయితే వీడియో వచ్చేసింది ఫ్రెండ్స్. పిల్లలైతే కనుక ఇంకా ఐస్ క్రీమ్ తీసుకునేంత వరకు ఊరుకోలేదు. ఇంకా లోపల డిమార్ట్లో ఎలాగా స్టాక్ లేదని బయట అయితే తీసేసుకున్నాము. ఈరోజు వీడియో అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా స్కూల్ ఓపెనింగ్స్కి ఇలా సమ్మర్స్కి ఏమైనా కావాలనుకుంటే D-Mart ఇప్పుడు మంచి ఆఫర్లో ఉంది కాబట్టి కంపల్సరీ వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.